హలో, ఈరోజు మనం ఎమోషనల్ హానెస్ట్ గురించి తెలుసుకుందాం. చాలామంది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి విని ఉంటారు, కానీ ఎమోషనల్ హానెస్ట్ గురించి ఎవరు విని ఉండరు. మనకు చిన్నప్పటి నుంచి ఈ మోటివేషనల్ స్పీకర్స్, ఈ టీచర్స్, స్వామీజీలు, గురూజీలు వీళ్ళు చెప్పేది ఏమిటి అంటే, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే మనకొచ్చిన ఎమోషన్స్ని మనం తొక్కిపట్టి ఉంచాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఇలా మనం చాలా వరకు ప్రోగ్రామ్ అయి ఉన్నాము. ఈ ఎమోషన్స్ అనేవి తొక్కిపట్టి ఉంచడం సాధ్యపడదు. ఎందుకు అంటే all emotions are pure, all emotions are natural. అవి ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చేవి ఎమోషన్స్. ఈ ఎమోషన్స్ని తొక్కిపట్టి ఎలాగైతే వర్షం పడినప్పుడు ఒక డ్యాంలో ఒక రిజర్వాయర్లో వాటర్ ఒక సర్టెన్ స్టేజ్ వరకు ఉంటాయి, ఆ తర్వాత అవి దాన్ని ఎలాగైతే అవి ఆ రిజర్వాయర్ బ్రేక్ అయ్యి వాటర్ బయటికి వస్తాయో, అలాగే ఎమోషన్స్ కూడా అంతే. ఒక స్టేజ్ వరకు ఎమోషన్స్ని కంట్రోల్ చేసి ఉంచుతాం. ఆ కంట్రోల్ చేసి ఉంచడం కూడా చాలా ప్రమాదకరం. ఈ రాంగ్ టైం అలా స్వామీజీలు, గురూజీలు రాంగ్ ఇలా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్తూ ఉంటారు. ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్, రాంగ్ ఇంటెలిజెన్స్ వలన రాంగ్ టైంలో మనకి ఎమోషన్స్ వస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఈ ఒక సైకియాట్రిస్ట్ ఉండేవాడు. అతను ఇలా చెప్తూ ఉన్నాడు, ఒకప్పుడు ఆత్మహత్యలు హుసేన్ సాగర్లో చార్మినార్ మీద నుంచి దూకి చనిపోయేవారు, ఇప్పుడు హుసేన్ సాగర్లో దూకి చనిపోతున్నారు అని చెప్పి నవ్వుతున్నాడు. ఆత్మహత్యలు అంత సులభంగా చేసుకుంటారా? లేదు కదా. ఎంతో బాధ వస్తేనే ఆత్మహత్యలు చేసుకుంటారు. అతను అక్కడ నవ్వడం అనేది అతని యొక్క రాంగ్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు మనకు చాలా వరకు ఇలాగే జరుగుతూ, చాలామంది ఇలాగే స్వామీజీలు, గురూజీలు, మోటివేషనల్ స్పీకర్స్ ఇలాగే చెప్తూ ఉంటారు, మన ఎమోషన్స్ని తొక్కిపట్టి ఉంచాలి అని. అది సాధ్యపడదు. All emotions are pure. మనకు సక్సెస్ అంటే మన ఎమోషన్ని మనం ఎక్స్ప్రెస్ చేయడమే సక్సెస్. అది ఏ ఎమోషన్ అయినా, కోపం కానీ, భయం కానీ, ఇంకా బాధ కానీ ఎక్స్ప్రెస్ చేయడమే సక్సెస్. చాలామంది ఎమోషన్స్ని తొక్కిపెట్టి ఉంచాలి అని అంటూ ఉంటారు. దానివల్ల అది చాలా ప్రమాదకరమైనది. ఫేక్గా ఇంటర్ప్రేట్ చేస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో ఫోటోలు పెడుతూ ఉంటారు, ఇంకా మేము హ్యాపీగా ఉన్నాము, నిరంతరం నవ్వుతూ ఉన్నాము అని చెప్పి చెప్తూ ఉంటారు. బాడీకి హ్యాపీనెస్ అనేది ఉండదు, సాడ్నెస్ అనేది కూడా ఉండదు. ఏ ఎమోషన్ని అయినా ఈ బాడీ 15 నిమిషాలకు మించి క్యారీ చేయదు. ఏ ఎమోషన్ అయినా బాడీ బయటికి తోసేస్తుంది. హ్యాపీగా ఉండదు, ఈ బాడీకి హ్యాపీగా ఉండాలనే డిజైర్ లేదు, అలాగే సాడ్గా ఉండాలనే డిజైర్ కూడా లేదు. ఏ ఎమోషన్ అయినా అది బయటికి తోసేస్తుంది 15 మినిట్స్ తర్వాత. All emotions are pure, all emotions are biological. ఈ బాడీకి ఎమోషన్స్ ఎందుకు వస్తున్నాయి? సైకలాజికల్ రీజన్స్ వలన ఈ బాడీకి ఎమోషన్స్ వస్తున్నాయి. సైకలాజికల్ రీజన్స్ వలన ఈ బాడీలో హార్మోన్స్ ప్రభావం వల్ల బాడీకి ఎమోషన్స్ వస్తున్నాయి. అవి నేచురల్, వాటిని తొక్కిపట్టి ఉంచడం సాధ్యపడదు. మనకు గెలుపు అంటే ఏమిటి అంటే ఈ ఎమోషన్స్ని మనం ఎక్స్ప్రెస్ చేయడమే గెలుపు అంటే. అది కోపమైనా, బాధ అయినా, నవ్వు అయినా సరే. అంటే ఈ ఎమోషన్స్ని తొక్కిపట్టి ఉంచడం అది గెలుపు ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయడమే గెలుపు. నాకు కూడా ఎమోషన్స్, నాకు కూడా నేను నవ్వు వస్తేనే నవ్వుతాను, అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ నవ్వను. ఆర్టిఫిషియల్గా నవ్వు తెచ్చుకొని నవ్వడం అనేది ఉండదు. అన్ని ఎమోషన్స్, కోపం, భయం, బాధ, అన్ని ఎమోషన్స్ ఎంత వారికైనా వస్తూనే ఉంటాయి. ఎంత పెద్ద చదువుకున్న వారికైనా, ఎంత స్వామీజీలకైనా, ఎవరికైనా వస్తూ ఉంటాయి. ఆ ఇంటెన్సిటీలో తేడా ఉండొచ్చేమో. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఎమోషన్స్ని చాలామంది తప్పుగా చూపిస్తూ ఉంటారు. అది కాదు, ఎమోషన్ కాదు మారాల్సింది, మన ఇంటెలిజెన్స్ మారాలి. మనం మన ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేసే స్టేజ్కి వెళ్ళడమే గెలుపు. ఏదో గెలుపు అంటే డబ్బు సంపాదించడమో, కోట్ల ఆస్తి సంపాదించడమో కాదు. Thank you. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ లింక్, నా బ్లాగ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో కండి. Thank you.